MLA quota MLC ఎన్నికలకు సంబంధించి కూటమి అభ్యర్థులు నలుగురు నామినేషన్ వేశారు. తెలుగుదేశం తరపున కావలి గ్రీష్మ, బీదా రవిచంద్ర, బీటీ నాయుడు, బీజేపీ తరపున సోము వీర్రాజు అసెంబ్లీ ఆవరణలో రిటర్నింగ్ అధికారికి నామపత్రాలు సమర్పించారు. అభ్యర్థులకు మద్దతుగా మంత్రులు లోకేష్, అచ్చెన్నాయుడు, కందుల దుర్గేష్, ఉపసభాపతి రఘురామకృష్ణరాజు వచ్చారు. సీఎం, పార్టీ అధినేత చంద్రబాబు తమపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతామని టీడీపీ అభ్యర్థులు రవిచంద్ర, గ్రీష్మ, బీటీ నాయుడు తెలిపారు.
మండలి సభ్యునిగా అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, యువనేత మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. సాధారణ కార్యకర్తగా తెలుగుదేశం పార్టీలో విద్యార్థి నాయకుడిగా, మండల యువత అధ్యక్షుడిగా మొదలై శాసన మండలికి రెండోసారి ఎంపిక చేయడం తెలుగుదేశం పార్టీలో బలహీన వర్గాలకి ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తున్నారో మా ముగ్గురి ఎంపిక నిదర్శనం. బీటీ నాయుడు గారు కానీ నేను కానీ మేమిద్దరం ఈ పార్టీలో రాజకీయ వారసులం కాదు, మాకెవరికి కుటుంబ నేపథ్యం లేదు. మాకు మేముగా ఒక సాధారణ కుటుంబాల నుంచి వచ్చి ఈ పార్టీలో 30 సంవత్సరాలుగా అనేక హోదాల్లో పనిచేసే అవకాశం వచ్చిందంటే అది చంద్రబాబు నాయుడు గారు బలహీన వర్గాల పట్ల తెలుగుదేశం పార్టీ ఈ బలహీన వర్గాలకు రాజకీయ అవకాశం కల్పించడంలో ఉండే విధానం మేమే ఒక నిదర్శనం.
చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ అన్న నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఖచ్చితంగా కౌన్సిల్లోని నా వంతు కృషి చేసి ఏదైతే ప్రజా సమస్యల గురించి ఉన్నాయో ఖచ్చితంగా మాట్లాడడం జరుగుతుంది. రిప్రజెంటేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. నేను ఈరోజు నిండు గర్భిణి దళిత మహిళని, నేను 9th మంత్లో ఉన్నా కూడా తను ఖచ్చితంగా సరే రేపు డెలివరీ చేసి మంచి పేరు తెచ్చుకుంటుంది కౌన్సిల్లోని మా అమ్మగారికి కావలి ప్రతిభా భారతి గారి లాగా అని చంద్రబాబు గారు, నారా లోకేష్ గారికి ఉన్న నమ్మకం ఎంతుందో అలాగే ఇంత నిండు గర్భిణీ దళిత మహిళని అవమానించేటట్టు ఈరోజు సాక్షి పేపర్లోని రాయడం జరిగింది. ఇంకా మీరు దిగజారుడు రాజకీయాలు చేస్తున్న కొద్దీ ఆ 11 సీట్లు కూడా మీకు రాకుండా పోతాయి. నేనేదో బస్సులోంచి ఈడ్చి కొడతారా అని చెప్పారు అని అంటే నేను ఆ రోజు మహానాడులోని ఎందుకు మాట్లాడానో అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఒక డిబేట్లోని వైఎస్ఆర్సీపీ తాలూకా ఒక స్పోక్స్ పర్సన్, నేను రాష్ట్రంలోని అమ్మాయిలు చాలా రేప్ అవుతున్నారండి, ఎలాగ దీని గురించి మీరేం గవర్నమెంట్ స్పందించడం లేదని అంటే నిన్ను ఎవడైనా రేప్ చేశాడా నన్ను అడిగాడండి లైవ్లోని. అందుకే నేను ఎమోషనల్గా ఆ రోజు చేశాను. అంతేగాని బస్సులోంచి ఈడ్చి తంతాను అవన్నీ అన్నప్పుడు నేను ఎమోషనల్గా నేను బాధపడ్డాను, కాదని అనడం లేదు.
కానీ there is a reason for emotion. ఇప్పుడు కూడా ఇంకా ఇలా చేసుకుంటూ పోతే నాలాగే ప్రతి ఒక్క ఆడపిల్ల తలకు ఉసురు పోసుకుంటారు.
నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తికి రెండోసారి MLC రావడం అనేది ఇది ఫస్ట్ టైం. మాకు గాడ్ ఫాదర్ లేడు, డబ్బులు లేవు. కానీ మా దగ్గర ఉండేది ఏంటంటే పేదరికం, అధిక జనాభా, నిరక్షరాస్యత, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. మరి ఇవన్నీ అధిగమించాలంటే చట్టసభల్లో బడుగులు గొంతు వినిపించాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రెండోసారి నాకు అవకాశం ఇచ్చారు. బడుగు బలహీన వర్గాలకి నేను ఇచ్చే సందేశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీలో కష్టపడితే పార్టీ పరంగా అయితేనేమి, ప్రభుత్వ పరంగా పదవులు అయితేనేమి, బడుగు బలహీన వర్గాలకి ఈ రకంగా ఈ పార్టీ అవకాశం ఇచ్చింది, ఇవ్వబోతుంది అనడానికి నిదర్శనం నేనే, దానికి స్ఫూర్తి.